Hi friends, welcome to my channel. దీపని అవమానించిన శ్రీధర్, శ్రీధర్ని మెడ పట్టుకుని ఇంటి నుండి బయటకు గెంటేసిన కార్తీక్. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శివనారాయణ కుటుంబం అంతా కూడా దీపని నానా మాటలాడి బయటకు వెళ్ళిపోమని బయటకైతే గెంటేస్తారు. ఇక దీప అయితే ఇంటికి వచ్చేస్తుంది. అలా దీపని చూడంగానే కార్తీక్ అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు దీపని. ఏంటి దీప, ఎక్కడికి వెళ్ళావు? నువ్వు రెస్టారెంట్లో ఉన్నావని రెస్టారెంట్ అంతా ఎతికాను, కానీ నువ్వెక్కడా కనిపించలేదు. ఏదైనా అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళావా? అలా వెళ్ళినప్పుడు నాకు ఒక చిన్న మాట చెప్పొచ్చు కదా. నేను అమ్మ నీకోసం తెగ కంగారు పడిపోతున్నాము, ఎక్కడికి వెళ్ళావా అని చెప్పి ఒక మాట చెప్పొచ్చు కదా దీప అని దీపని అడుగుతూనే ఉంటాడు. ఇక దీప ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా కార్తీక్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీధర్ అయితే ఎంట్రీ ఇస్తాడు. అలా శ్రీధర్ని చూడంగానే దీప అయితే షాక్ అయిపోతుంది. అదేంటి ఇతను ఇప్పుడొచ్చాడు, ఎందుకు వచ్చాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీధర్ కార్తీక్ని అడుగుతాడు, ఏంటయ్యా కార్తీక్, ఏంటి మీ ఇల్లాల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేస్తున్నావు, కానీ మీ ఇల్లాలు ఏం సమాధానం చెప్పదు. ఎందుకంటే మీ ఇల్లాలు వెలగపెట్టిన పని అంత మంచి పని కాబట్టి. ఇప్పటి వరకు వెళ్ళిపోమనే చెప్పారు, ఇప్పుడైతే మెడ పట్టుకుని బయటికి గెంటేసి మా ఇంటికి రావద్దని చెప్పేసి మొహం మీదే చెప్పేశారు. నీ ఇల్లాలు చేసిన నిర్వాకం అలాంటిది మరి అని చెప్పగానే కార్తీక్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి మా ఇంటికి రావద్దని చెప్పి? ఎక్కడికైనా ఇల్లు తీసుకుని మారిపోతే బాగుండు, నీ పేడైనా వదులుతుంది మాకు అని చెప్పంగానే, ఎంతైనా ఇది నా ఇల్లే కదా, మీకు ప్రతి విషయాన్ని నేను చెప్పలేదనుకో మీకు ఎలా తెలుస్తుంది చెప్పు? ఎంతసేపు మీ గౌరవాన్ని కాపాడాలని నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, కానీ అందరూ కూడా నన్ను తప్పుగా అర్థం చేసేసుకుంటున్నారు. ఇది నా తప్పేం కాదు, మీరు ఎలా ఆలోచిస్తున్నారు కాబట్టి ఇది మీ తప్పే. అసలు ఏం జరిగిందో తెలుసా? దీప ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? ఏం చేసిందో తెలుసా అని కార్తిక్ని అంటాడు. తెలుసు తెలుసు తెలుసా అని మమ్మల్ని అడుగుతావేంటి? నీకేమైనా తెలుసా ఏంటి? తెలిస్తే చెప్పు, లేకపోతే మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు కార్తిక్. దీప శివనారాయణ ఇంటికి వెళ్ళింది. ఏంటో వాళ్ళు ఎంత చీకొడుతున్నా కూడా మళ్ళీ వాళ్ళ ఇంటికే వెళ్తుంది, వాళ్ళ చేత మాటలు అనిపించుకుంటుంది. ఛ, నీ పరువు మొత్తం తీసి పాడేసింది. ముందు నీ ఇల్లాలను మార్చేసుకుంటే బాగుంటుంది కార్తిక్, ముందు ఆ పని చెయ్యి, తర్వాత నన్ను అనొచ్చులే అని కార్తిక్కి సలహా ఇస్తాడు.
ఏం చెయ్యాలో మాకు తెలుసు. ఏంటి దీప అక్కడికి వెళ్ళావా నువ్వు అని అడుగుతాడు. దీప ఏం సమాధానం చెప్పదు. దీప ఏం చెప్పిద్దిలేరా, నేను చెప్తాను. అసలు మీ ఇల్లాలు వెళ్ళడమే కాదు, కొత్తపేట వెళ్ళి అక్కడ ఒక ఆర్టిస్ట్ని మాట్లాడుకుని తనని తీసుకుని, తన పేరు రమ్య, ఆ రమ్యని తీసుకుని ఏదో చేద్దామని చెప్పి నిజాయితీని నిరూపించేసుకోవాలి నేను ఎలాగైనా అని చెప్పేసేసి తనని తీసుకువెళ్ళి అందరి ముందు నిలబెట్టింది. తీరా ఏం చెప్తుందా ఏం చెప్తుందా అని ఆతృతతో ఎదురు చూస్తున్న నాకు ఆ అమ్మాయి షాక్ ఇచ్చేసింది. వెంటనే తన భర్త అయితే వచ్చేసి, ఈవిడ నా భార్య, ఈ కడుపులో ఉన్న బిడ్డకు నేనే తండ్రిని అని చెప్పేసి షాక్ ఇవ్వడంతో అందరూ కూడా దీపాని ఇంటి నుంచి బయటికి గెంటేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది అని చెప్పంగానే కార్తీక్, ఏంటి దీప ఇదంతా నిజమేనా? నువ్వు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళావా? ఎన్నిసార్లు చెప్పాలి దీప, వాళ్ళ పాటలయ్యో వాళ్ళు పడతారు, వాళ్ళ జీవితాల గురించి మనకెందుకు, ఏమైపోతే మనకెందుకు అని దీపని అంటూ ఉంటాడు. అలా అంటావేరా, దీప ఉద్ధరించకపోతే వాళ్ళ జీవితాలు పాడైపోతాయి కదా, అందుకే ఈవిడ గారు ఏదో చేద్దామని వెళ్ళింది, ఇంకేదో జరిగి ఇంటికి వచ్చేసింది అని చెప్తాడు. ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా, నన్నే మెడపట్టుకుని బయటికి గెంటేయమంటావా అని అంటాడు. ఏం లేదురా, కొంత భోంచేసి వెళ్దామని అని చెప్పంగానే మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. అలా కాదు, ముందు నీ ఇల్లాలను మార్చుకో, నేను నీకు ఇదే సలహా ఇస్తున్నాను, ఈవిడ గారిని మార్చుకుంటేనే కానీ నీ జీవితంలో మంచి రోజులు రావు అని చెప్పంగానే, ఏయ్ మిస్టర్ ఇంకా ఆపుతావా, దీప గురించి మాట్లాడింది అని చెప్పంగానే కాలర్ అయితే పట్టుకుని కార్తీక్ ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పి శ్రీధర్ని అయితే పంపించి వేస్తాడు. అలా శ్రీధర్ వెళ్ళిపోయాక కార్తీక్ అయితే ఇల్లంతా వెతుకుతాడు. దీప అయితే ఎక్కడా కనబడదు. ఇక పక్కింట్లో ఉన్న ఆవిడని అడుగుతారు, ఏంటమ్మా దీప ఏమైనా ఇక్కడికి వచ్చిందా, మీతో ఏమైనా మాట్లాడిందా అని అడుగుతాడు. ఆ లేదు కార్తీక్, పొద్దున్నే ఇందాకే కనిపించింది, మళ్ళీ నాకేం కనిపించలేదని చెప్తుంది. కార్తీక్ బయటికి ఎక్కడికైనా వెళ్ళిందా అని చెప్పి వెళ్ళాలని అనుకుంటాడు. అప్పుడు దీప చెప్పులైతే కనిపిస్తాయి. అలా చూడంగానే దీప ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది, ఒకవేళ పెరట్లో కూర్చుని ఏమైనా ఉందా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తే దీప అయితే పెరట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న దీప దగ్గరికి కార్తీక్ వెళ్తాడు. ఏంటి దీప, ఏంటి ఆలోచిస్తున్నావా? జరిగిపోయింది జరిగిపోయింది కదా, ఇంకా వదిలేసే అని చెప్పంగానే, ఏంటండి నా రాత ఇలా ఉంది, నేను అందరూ మంచి కోరుకుంటాను, నాకు ఇలా జరుగుతుంది, చివరికి నిజాన్ని నిరూపించడానికి కూడా నేను ఎంతో తాపత్రయపడాల్సి వస్తుంది. చివరి నిమిషంలో నన్ను ఒక పిచ్చిదానిలాగా, నేను ఒక అబద్ధాలు చెప్పేదానిలాగా, నన్ను మోసం చేసేదానిలాగా చేసి బయటకు వెళ్ళిపోమన్నారు. జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలని నేను అనుకుంటుంటే వాళ్ళ చేతులతో వాళ్ళే జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేయాలని వాళ్ళు చూస్తున్నారు. ఏంటి తాతయ్య గారికి కూడా కనీసం నేను చెప్పేది వినిపించుకోవట్లేదు. తాతయ్య గారే కాదు, అక్కడున్న వారందరూ కూడా నాదే తప్పని నన్నే తప్పుపడుతున్నారు అని దీప చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ అయితే నువ్వు ఎంత చేసినా వాళ్ళు నిన్ను తప్పుగానే చూస్తారు దీప. నువ్వు ఎన్ని సాక్ష్యాలు తీసుకువచ్చినా ఏం చేసినా అవి తారుమారైపోతాయి, నిన్ను పిచ్చిదాన్ని చేస్తారు. ఇవన్నీ వదిలేసి నీ పని నువ్వు చేసుకో దీప, ఎవరి జీవితాలు ఏమైపోతే నీకెందుకు అని ఆలోచించుకో అని చెప్పంగానే దీప నాకు అలా మనసొప్పదండి, వాడు నా ఎదురుగానే ఇద్దరి జీవితాలు పాడు చేయడం చూశాను, మళ్ళీ ఇంకొకరి జీవితం పాడవకూడదు. నాకు తెలిసి ఆ గౌతమ్ గాడే అలా సత్తిపండును పంపించి కావాలని డ్రామా చేసుంటాడు. వాడు ఎక్కడ బయటపడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుందా అని భయపడుతున్నట్టున్నాడు అని దీప చెప్తూ ఉంటుంది. కార్తీక్ వదిలేసే దీప, ఇప్పుడు ఇదివరకు మావయ్యకి అత్తయ్యకి కూడా నిన్ను చాలా మంచిదాని కింద చూసేవారు. కానీ ఇప్పుడు జ్యోత్స్న నిశ్చితార్థం పాడవడంతో అందరూ నిన్ను నువ్వేదో తప్పు చేసిందల్లా నిన్ను వేలెత్తి చూపిస్తున్నారు. నిన్నంటే నన్నన్నట్టు కాదా దీప? ఎందుకు దీప పదే పదే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చేత మాటలు పడి అవమానించుకుంటున్నావు, నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటున్నావు? మనకి ఇవన్నీ అనవసరం దీప, మనం మన శౌర్యాన్ని బాగా చూసుకుందాం. సరే ఎక్కడికైనా ఇల్లు మారి వెళ్ళిపోదామా? కనీసం వాళ్ళ నుండి దూరంగా ఉంటే కనీసం మనం ప్రశాంతంగా అయినా ఉంటాం అని అంటూ ఉంటాడు కార్తీక్. కానీ దీప, ఆ గౌతమ్ గాడు ఏం చేసినా సరే నేను నిజాన్ని నిరూపిస్తాను, నా మీద పడ్డ నిందని నేను చెరుపుకుంటాను. వాడు ఎక్కడున్నా సరే, వాడు ఎన్ని ప్లాన్లు వేసినా, ఎవరిని తీసుకొచ్చి భయపెట్టినా సరే నేను నిజాన్ని ఖచ్చితంగా నిరూపిస్తాను. ఖచ్చితంగా రమ్యకి, రమ్య కడుపులో ఉన్న బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించి వాడే తండ్రి అని నేను నిరూపిస్తాను అని దీప కార్తిక్తో శబ్దం చేస్తూ ఉంటుంది. సరే దీప, ఏదో ఒకటి చేద్దాంలే, ముందురా అన్నం తిను అని కార్తిక్ చెప్తాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.